Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. మాది గొలుగొండ మండలం లింగంపేట గ్రామం. మేము లింగంపేట పంచాయతీలో మా కూటమి నాయకుల ఆధ్వర్యంలో 28వ తేదీ నుంచి అనగా ఈ రోజు నుంచి రేపు రాబో 4వ తారీఖు వరకు కూడా ఈ యొక్క శ్రీ నూకాల తల్లి అమ్మవారి తీర్థ మహోత్సవాలు నిర్వహించాలని అందరూ కూడా పూనుకున్నాం. దానికి గాను మా కూటమి నాయకులు అందరూ కూడా ఆర్థిక పరంగాను అన్ని విధాలుగాను ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ యొక్క తీర్థ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడానికి మేము ఒక ప్రణాళిక రూపొందించుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు నుంచి మొదటి జాగాలు జరుగుతూ ఉంది, రేపు రెండో జాగాలు జరుగుతూ ఉంది. తర్వాత రోజు నుంచి ఉగాది అంటే 1వ తారీఖు కాడి నుంచి కూడా పలు విధాలమైన సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీ ప్రజలకు కానీ అలాగే రాబో మనలో ఉన్న వివిధ గ్రామ పంచాయతీ ప్రజలకు కానీ మా వినపేటంటే అందరూ కూడా ప్రజలందరూ వచ్చి ఈరోజు నూకాల తల్లి దర్శనం చేసుకోవాల్సిందిగాను, అదేవిధంగా మా యొక్క కమిటీకి, ఆలయ కమిటీకి సహకరించాల్సిందిగాను కోరుతున్నాం. ఎవరైనా భక్తులు కానీ ఇంకెవరైనా కానీ మా యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేసే ఆలోచన ఉన్నట్లయితే మా యొక్క కమిటీ చైర్మన్ గారికి కానీ మా కమిటీ సభ్యులకి కానీ అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతూ ఈ విధంగా మీ అందరికీ కూడా శ్రీ శ్రీ నూకాలమ్మ తల్లి అమ్మవారి జాతర మహోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నేను లింగంపేట పంచాయతీ ఎక్స్ సర్పంచ్ని నాయుడిని మాట్లాడుతున్నాను. మా నూకాలమ్మ జాతర కార్యక్రమాలు ఈరోజు అనగా 28వ తారీఖు నుంచి వచ్చే నెల 4-5 తారీఖుల వరకు కూడా ఈ తీర్థ మహోత్సవాలు అనేది జరగడం జరుగుతుంది. ఈరోజు జాతర తెల్లవార్లు జరుగుతూ రేపు ఉదయం అమ్మవారు పోతుగరగా కలిసే కార్యక్రమం ఉదయం ఉంటుంది. అంతేకాకుండా రేపు రాత్రి కూడా జాగారాలు చేస్తూ రాత్రి 12 తర్వాత అమ్మవారి తలుపులు మూసేసి మరలా సోమవారం ఉదయం 10 గంటల తర్వాత అమ్మవారి తలుపులు తీయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ గమనించి సోమవారం ఉదయం 10 గంటల తర్వాత నుంచి అమ్మవారిని దర్శించుకోండి. అంతేకాకుండా ఈరోజు రేపైతే అమ్మవారు దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేదు, అమ్మవారిని దర్శించుకోవచ్చు. అంతేకాకుండా మరి సోమవారం మొదలుకొని అమ్మవారు ఉత్సవాల సందర్భంగా ప్రోగ్రామ్స్ అనేది ఏర్పాటు చేశారండి. మరి సోమవారం రాత్రి డీజే సౌండ్స్తో డ్యాన్స్ బేబీ డ్యాన్సు, మరి అలాగే మంగళవారం అయితే ఎడ్లబండి పోటీలు పెట్టి అది కూడా ఆ రోజు రాత్రి డీజే సౌండ్స్తో డ్యాన్స్ బేబీ డ్యాన్సు, మరి అలాగే తర్వాత 2వ తారీఖుని కూడా డీజే సౌండ్స్తో డ్యాన్స్ బేబీ డ్యాన్సు, మరి అలాగే జబర్దస్త్ యాక్టర్లు కూడా వస్తున్నారండి. మరి అలాగే 4వ తారీఖున కూడా గ్రూప్ డ్యాన్స్ కూడా కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రోగ్రాలన్నీ కూడా చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నామండి. అందరికీ నమస్కారం.